Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంద్రాణి దగ్గరకైతే గోవర్ధన్ వచ్చి, అక్క ఏంటి అల్లుడు ఈ కడియం పెట్టుకోకుండా పాడేశాడు, అక్క నీకు అసలు అర్థం కావట్లేదక్క, అల్లుడు ఈ కడియం పెట్టుకోవాలి, అలాగే నా కూతురు వైశాలిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక గోవర్ధన్ మాట్లాడుతుంటే ఇంకా ఇంద్రాణి అయితే, రేయ్ నీకెన్నిసార్లు చెప్పాను, నా కొడుకు నీ కూతుర్ని పెళ్లి చేసుకోడు, అలాగే నా కూతురు నీ కొడుకుని పెళ్లి చేసుకోదు, ఎన్నటికీ ఎన్నటికీ ఈ పెళ్ళిళ్ళు జరగవు, పదే పదే నువ్విక్కడికి వచ్చి ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక ఇంద్రాణి అరుస్తుంటే గోవర్ధన్, అయ్యో అక్క నీకు అర్థం కావట్లేదు, నువ్వు ఇంత గొప్ప సంబంధాన్ని ఎక్కడా తీసుకురాలేవు, నా కూతుర్ని నీ కొడుకు సిద్ధు పెళ్లి చేసుకుంటే తర్వాత మన రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి అని చెప్పి ఇంకా గోవర్ధన్ మాట్లాడుతుంటే ఇంద్రాణి ముందిక్కడి నుంచి వెళ్ళు, నువ్వనుకున్నది ఏదీ జరగదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక గోవర్ధన్ అయితే, నాకు తెలుసక్క నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో, ఈ రమ్య అలాగే ఆదికేశవులు చెబుతున్న మాటలు వినే కదా నువ్విలా మాట్లాడుతున్నావు, చూడక్క ఎట్టి పరిస్థితుల్లో నా కూతురు మీ ఇంటి కోడలవుతుంది, అలాగే నీ కూతురు నా ఇంటి కోడలవుతుంది, అర్థమవుతుంది కదా అని అనుకుంటూ అక్కడి నుంచి గోవర్ధన్ వెళ్ళిపోతాడు. ఇక ఇంద్రాణి అయితే గోవర్ధన్ అన్న మాటలకి చాలా బాధపడుతుంది. ఇక ఇంద్రాణితో, రమ్య ఇంద్రాణి నువ్వేం బాధపడకు, రా లోపలికి అని చెప్పి ఇక లోపలికి తీసుకెళ్తుంటుంది. ఇది ఇలా ఉండగా సిద్ధు అయితే పార్క్లో ఉన్న ఆ స్కూటీ సడన్గా ఎందుకు మాయమైంది, పైగా ఆ బుజ్జితో మాట్లాడిన ప్రతిసారి కూడా ఎందుకు నన్ను మళ్ళీ ఆపుతుంది అని చెప్పి సిద్ధు ఆలోచనలో పడతాడు. ఇక ఇంతలో సిరి అయితే లోపలికి వస్తుంది. సిరిని చూసిన సిద్ధు, సిరి ఇలరా అని పిలవడంతో అప్పటికే సిరి సిద్ధు తనని పార్క్లో ఎక్కడ చూస్తాడా అని భయపడుతూనే ఇక అన్నయ్య ఏంటన్నయ్య అని చెప్పి సిరి ఇక సిద్ధు పక్కన కూర్చుంటుంది. సిద్ధు, ఇందాక పార్క్ బయట నీ స్కూటీ చూశాను, నువ్వు పార్క్ ఎందుకు వెళ్ళావు అని అంటుంటే, ఓ అదా, నేను కాదన్నయ్య, నా ఫ్రెండు స్కూటీ కావాలంటే తనకే ఇచ్చాను, తను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్తే తనకి స్కూటీ ఇచ్చి నేను ట్యాక్సీలో ఇంటికి వచ్చేసాను అని అంటుంటే, ఎవరు ఎవరా ఫ్రెండ్, అసలు నాకు తెలియని ఫ్రెండ్ నీకు ఎవరున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతుంటే, అయ్యో అన్నయ్య అదో పెద్ద కథ, అయినా నువ్వెందుకు పార్క్ దగ్గరకు వచ్చావు అని చెప్పి ఇంకా సిరి అడుగుతూ ఉంటే సిద్ధు, ఏం లేదులే, నువ్వు పార్కుకి వెళ్ళలేదు కదా అని చెప్పి ఇక సిద్ధు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సిరి అయితే, అమ్మయ్య అన్నయ్య నన్ను చూడలేదు, కానీ నేనే పార్క్లో బుజ్జితో మాట్లాడానని తెలిస్తే అన్నయ్య ఏం చేసేవాడో అని చెప్పి ఇక సిరి ఊపిరి పీల్చుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే బుజ్జి అయితే పదే పదే ఇక వైశాలి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయి గారు నా వల్ల చాలా బాధపడుతున్నారు, అమ్మాయి గారి బాధని పోగొట్టాలా అని చెప్పి ఇక బుజ్జి అయితే అనుకుంటాడు. అలాగే వైశాలి కూడా, బుజ్జి ఇన్ని రోజులు నన్నే ప్రేమిస్తున్నావని ఎంతగానో ఆశపడ్డాను, కానీ నీ మనసులో నేను కాకుండా సిరి ఉందన్న తెలిసిన సంగతి తెలిసిన దగ్గర నుంచి నాకు బ్రతకాలని లేదు అని చెప్పి ఇక వైశాలి కూడా తన మనసులో బాధపడుతుంది. అలాగే బుజ్జి అయితే వైశాలి ఫోటోని చూస్తూ, నన్ను నన్ను క్షమించండి అమ్మాయి గారు, గుండె నిండా మీరే ఉన్నారు, కానీ మిమ్మల్ని కాదని సిరిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కారణం మీ ప్రాణాలు కాపాడడం కోసమే అని చెప్పి ఇక బుజ్జి తన మనసులో ఉన్న ప్రేమని మొదటిసారిగా బయట పెడతాడు. ఒక్కసారిగా ఇక ఆ మాటలు విన్న వైశాలి కూడా షాక్ అయిపోతుంది. ఎందుకంటే వైశాలి బుజ్జి దగ్గరికి మాట్లాడడానికి వస్తుంది. అదే టైంలో బుజ్జి తన మొబైల్లో వైశాలి ఫోన్ ఫోటో చూస్తూ, నన్ను క్షమించండి అమ్మాయి గారు, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, కానీ ఆ ప్రేమని చెప్పే ధైర్యం నాకు లేదు అని చెప్పి ఇక బుజ్జి తన మనసులో ఉన్న బాధని బయట పెడతాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న వైశాలి ఇక బుజ్జిని వెనక నుంచి హత్తుకుంటుంది. ఇక బుజ్జి వైశాలి అలా హత్తుకోవడంతో సడన్గా వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక బుజ్జి అయితే వైశాలిని చూసి, అమ్మాయి గారు మీరేంటిక్కడ, ఇప్పుడు కనుక మీ నాన్న చూస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇక బుజ్జి అయితే వైశాలిని దూరంగా నెడుతుంటే వైశాలి, లేదు బుజ్జి, నేను నీ మనసులో నా మీదున్న ప్రేమని చూశాను, అలాగే విన్నాను, ఇక ఇంకా నువ్వు నాన్న దగ్గర భయపడటమేంటి, పద బుజ్జి మనం ఇక్కడి నుంచి ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదాం, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఇక వైశాలి అయితే బుజ్జిని ఫోర్స్ చేస్తుంది. బుజ్జి, లేదమ్మాయి గారు లేదు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను, నన్ను క్షమించండి, మీ నాన్నగారు చూసినట్టుగా ఆ సిద్ధుని పెళ్లి చేసుకోండి అని చెప్పి ఇక బుజ్జి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వైశాలి బుజ్జి చెయ్యి పట్టుకుని, ఆగు బుజ్జి ఆగు, ఇన్ని రోజులు నీ మనసులో నేను లేనని అనుకునేదాన్ని, కానీ నీ మనసులో నేనున్న తర్వాత కూడా మరొకరిని పెళ్లి చేసుకోవడానికి నేనెలా ఒప్పుకుంటా అనుకుంటున్నావు? చూడు, నువ్వు కనుక నాతో పాటు వచ్చి నా మెడలో తాళి కట్టకపోతే నేను ఇక్కడికిక్కడే చచ్చిపోతాను అని చెప్పి ఇక వైశాలి అయితే అక్కడే పక్కన ఉన్న ఒక అద్దాన్ని పగలకొట్టి ఒక పెంకుని తీసుకుని తన చేతి మీద కోసుకుంటానని ఇక బుజ్జికి బెదిరిస్తుంది. ఇంకా బుజ్జి పరిగెత్తుకుంటూ, అమ్మాయి గారు వద్దు అమ్మాయి గారు వదిలేండి, దాన్ని కింద పడేయండి, కోస్తే తెగుతుంది అని అంటుంటే, చూడు బుజ్జి, నువ్వు లేకపోతే నా ప్రాణాలే వదిలేస్తాను అనుకుంటున్నాను. అట్లాంటిది నీ మనసులో నాకు స్థానం ఉందని తెలిసిన తర్వాత కూడా నేను నిన్ను ఎలా దూరం చేసుకుంటా అనుకుంటున్నావు? నువ్వు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని చెప్పి ఇక వైశాలి అయితే బుజ్జిని బెదిరిస్తుంది. ఇక బుజ్జి, అమ్మాయి గారు నేను మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, అలాగే మీ వేలు పట్టుకుని ఏడడుగులు నడవాలి అనుకున్నాను. కానీ ఇలా నా కళ్ళ ముందే మీరు చచ్చిపోతారు అనుకుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? సరే అమ్మాయి గారు, మీరు చెప్పినట్టుగానే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, ముందు దాన్ని కింద పడేయండి అని చెప్పి ఇక బుజ్జి అయితే ఇక వైశాలి చేతిలో ఉన్న ఆ గాజు పెంకుని దూరంగా విసిరేసి వైశాలిని దగ్గరికి తీసుకుంటాడు. అదే టైంలో సిరి అయితే ఇంకా బుజ్జికి ఫోన్ చేస్తూ ఉంటుంది. బుజ్జి ఆ ఫోన్ చూసేసరికి సిరి నెంబర్ కనిపిస్తుంది. బుజ్జి కంగారు పడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న వైశాలి ఎవరు అన్నట్టుగా ఇంకా తలని పక్కకి వంచడంతో బుజ్జి ఎవరూ లేదు అని చెప్పి ఇక ఫోన్ని కట్ చేసి వైశాలిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా సిద్ధు అయితే మళ్ళీ ఏం చేస్తుందా అని ఆలోచిస్తూ ఇంకా మళ్ళీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా మళ్ళీ సిద్ధు ఫోన్ని చూసి కోపంతో ఫోన్ని కట్ చేస్తుంది. మళ్ళీ సిద్ధు మళ్ళీకి కాల్ చేస్తుంటాడు. ఇక మళ్ళీ అయితే కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఫోన్ చేయొద్దని, నన్ను ఎందుకు విసిగిస్తున్నావు అని చెప్పి ఇంకా మళ్ళీ అయితే కోపంతో సిద్ధు మీద అరుస్తుంటుంది. ఇక సిద్ధు మళ్ళీ ఒక్కసారైనా నాతో ప్రేమగా మాట్లాడితే తప్పేముంది, నేను నీతో మాట్లాడాలని ఎంతో ఆశగా చేశాను అని చెప్పి ఇక సిద్ధు అయితే మళ్ళీని అంటూ ఉంటే మళ్ళీ చూడు నాతో నాకు నీతో మాట్లాడాలని లేదు, ముందు ఫోన్ కట్ చేయి అని అంటుంటే, ఆగు మళ్ళీ కాస్త నేను చెప్పేది విను, మమ్మీ నీతో మాట్లాడాలి అంట అన్న అంటున్నారు, త్వరగా నువ్వు ఇక్కడికి వస్తే బాగుంటుంది అని అంటుంటే ఒక్కసారిగా మళ్ళీ ఏంటి ఇంద్రాణి గారు నాతో మాట్లాడాలి అంటున్నారా? ఏదైనా ఉంటే ఆవిడే నాకు కాల్ చేస్తారు, నీతో ఫోన్ చేసి చెప్పించ చెప్పించరు అని అంటుంటే, అది కాదు మళ్ళీ నేను చెప్పేది విను, నిజంగానే మమ్మీ నీతో మాట్లాడాలి అంటున్నారు అని చెప్పి ఇంకా సిద్ధు అయితే మళ్ళీతో చెప్తు చెప్తాడు. మళ్ళీ నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే, నిజం, ప్రామిస్, నా మాట మీద నీకంత నమ్మకం లేదా అని చెప్పి సిద్ధు అయితే ఇక మల్లితో చెప్పడంతో మళ్ళీ సరే వస్తున్నాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తుంది. సిద్ధు అయితే ఈరోజు ఎలా అయినా సరే మళ్ళీ నా ప్రేమని యాక్సెప్ట్ చేసేలా చేస్తాను, అలాగే మా ఇద్దరి గురించి అమ్మతో చెప్పేస్తాను అని చెప్పి ఇక సిద్ధు అయితే తన మనసులో అనుకుంటూ బయట గేటు దగ్గరే మళ్ళీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆటో దిగుతూ వస్తున్న మల్లిని చూసి సిద్ధు అయితే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. ఇంకా మళ్ళీ లోపలికొస్తూ ఎక్కడ ఎక్కడున్నారు మీ అమ్మగారు అని అంటుంటే, మా అమ్మ లోపలుంది, కానీ మా అమ్మతో మాట్లాడే ముందు నేను నీతో మాట్లాడాలి అని అంటుంటే ఇక మళ్ళీ అయితే సిద్ధుతో, చూడు నేను నీతో మాట్లాడాలని రాలేదు, నేను మీ అమ్మగారు పిలిస్తే వచ్చాను, నేను ముందే చెప్పాను కదా అని చెప్పి ఇక మళ్ళీ అయితే కోపంగా సిద్ధు మీద అరుస్తూ ఉంటుంది. సిద్ధు ఎందుకంత కోపం, నేను నీతో ప్రేమగానే మాట్లాడుతున్నాను కదా, అయినా నేను నీతో మాట్లాడాలనుకుంది పర్సనల్ అని చెప్పి ఇక సిద్ధు అయితే కొంచెం గారాలు పోతూ మాట్లాడుతుంటే మళ్ళీ చూడు ఇట్లాంటిదేది వద్దని చెప్పాను కదా అని చెప్పి ఇక మళ్ళీ అయితే సిద్ధు మీద అరుస్తూ ఉంటుంది. అనుకోకుండా అక్కడికి ఆదికేశవ అయితే వస్తాడు. ఆదికేశవాని ఆదికేశవ మల్లిని చూసి అమ్మా మళ్ళీ అని అంటుంటే నాన్నా అని ఇక మళ్ళీ అయితే ఆదికేశవని హత్తుకోవడంతో ఒక్కసారిగా సిద్ధు, మావయ్య మీరైనా చెప్పండి మళ్ళీతో మళ్ళీని నాతో కాసేపు మాట్లాడమని అని అంటుంటే ఆదికేశవి ఏమీ అర్థం కాదు. సిద్ధు ఏం మాట్లాడుతున్నావు బాబు, మళ్ళీ నీతో మాట్లాడమేంటి అని అంటుంటే, అది కాదు అంకుల్, కాస్త మళ్ళీతో నేను మాట్లాడాలి అని చెప్పి ఇక సిద్ధు అంటుంటాడు. మొదటిసారిగా ఆదికేశవకి సిద్ధు ప్రవర్తనలో మార్పు కనిపిస్తూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో సిద్ధు మనసులో ఉన్న ప్రేమని మళ్ళీకి చెప్పబోతాడా? అలాగే మళ్ళీ సిద్ధుని సిద్ధు ప్రేమని సిద్ధు ప్రేమలో ఉన్న మంచితనాన్ని అర్థం చేసుకోగలుగుతుందా? అలాగే బుజ్జి వైశాలి మెడలో తాళి కడతాడా? అసలు నిజంగానే వైశాలిని సిద్ బుజ్జి ప్రేమిస్తున్నాడా లేక ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?